హాయ్ ఫ్రెండ్స్, జూన్ 12వ తారీఖున డిఎస్సిలో అడిగినటువంటి కొన్ని ప్రశ్నలు మన ముందుకు వచ్చాయి, అవి చూద్దాం. జై జవాన్ జై కిసాన్ జై విజ్ఞాన్ అన్నది ఎవరు? జై జవాన్ జై కిసాన్ జై విజ్ఞాన్ అన్నది అటల్ బిహారీ వాజ్పేయి. మాజీ ప్రధానమంత్రి అటల్ బిహారీ వాజ్పేయి గారే ఈ నినాదాన్ని ఇచ్చారనమాట. అంతకంటే ముందు జై జవాన్ జై కిసాన్ అనే నినాదం ఉండేది. ఆ జై జవాన్ జై కిసాన్ అనే నినాదాన్ని మాజీ ప్రధానమంత్రి లాల్ బహదూర్ శాస్త్రి ఇవ్వడం జరుగుతుందన్నమాట. జై జవాన్ జై కిసాన్ జై విజ్ఞాన్ అయితే వాజ్పేయి అనమాట. జై జవాను జై కిసాను జై విజ్ఞాను జై అనుసంధాన్ అయితే కనుక ప్రస్తుత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ. జై విజ్ఞాన్ తర్వాత జై అనుసంధానాన్ని జోడించాడనమాట. కాబట్టి గుర్తుంచుకోవాలి, నినాదాలు అడుగుతున్నాడు, నినాదాలు చూసుకుని వెళ్ళాలి ఎగ్జామ్స్కి వెళ్ళేటప్పుడు. సెకండ్ క్వశ్చన్, ఆర్యభట్ట ఉపగ్రహాన్ని ప్రయోగించిన సంవత్సరం. ఆర్యభట్ట అనే ఉపగ్రహం అనేటువంటిది మన భారతదేశ మొట్టమొదటి కృత్రిమ ఉపగ్రహం అన్నమాట. ఇస్రో వారి చేత తయారు చేయబడిన మొట్టమొదటి భారతదేశ కృత్రిమ ఉపగ్రహమే ఆర్యభట్ట. ఈ ఆర్యభట్టను 1975లో ఏప్రిల్ 19వ తారీఖున రష్యా అంటే యుఎస్ఎస్ఆర్ రష్యాలోని కపుస్తిన్ అనేటువంటి ఒక ప్రయోగ కేంద్రం నుంచి, కపుస్తిన్ అనే ఒక ప్రయోగ కేంద్రం నుంచి కాస్మోస్ 3M అనేటువంటి రాకెట్ ద్వారా, అంతరిక్ష రాకెట్ ద్వారా దీన్ని ప్రయోగించారనమాట. కాబట్టి గుర్తుపెట్టుకోవాలి, ఆర్యభట్ట సంవత్సరం వెరీ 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 ఇంపార్టెంట్. మళ్ళీ అడగరనేది ఏం లేదు, ఖచ్చితంగా అడుగుతారనమాట. ఈసారి దేశంలో మొదటి కృత్రిమ ఉపగ్రహం ఏదైనా అడుగుతారు, ఆర్యభట్ట. ఖగోళ శాస్త్రజ్ఞుడు, గణిత శాస్త్రజ్ఞుడు, జ్యోతిష్కుడు అయినటువంటి ఆర్యభట్ట గౌరవార్థం ఆ ఉపగ్రహానికి ఆర్యభట్ట అని నామకరణం చేయడం జరిగిందనమాట. కాబట్టి ఆర్యభట్ట సంవత్సరం 1975. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి అమెరికా 46వ ప్రెసిడెంట్ ఎవరని అడిగారు. అమెరికా 46వ ప్రెసిడెంట్ వచ్చేసి జాయ్ బైడెన్. జాయ్ బైడెన్ మనందరికీ తెలుసు. 47వ అమెరికా ప్రెసిడెంట్ అయితే మనకి డొనాల్డ్ ట్రంప్ అనమాట. ఓకేనా, ఖచ్చితంగా ఆప్షన్లో ఉండి ఉంటుంది డొనాల్డ్ ట్రంప్ కూడా. చాలామంది ఏం చేస్తారంటే కనుక నెంబర్ చూసుకోకుండా, ఓకేనా, ఇప్పుడు కొత్తగా అధ్యక్షుడు వచ్చాడు కాబట్టి 46వ వ్యక్తి ఏమో అని ఆన్సర్ చేసేసి ఉంటారు కొంతమంది కూడా. కానీ 46వ ప్రెసిడెంట్ అడిగినప్పుడు 46 చేయాలా, 47వ ప్రెసిడెంట్ అడిగినప్పుడు 47 చేయాలి. 46వ ప్రెసిడెంట్ అనమాట ఇతను ఎవరు? జోయ్ బైడెను. ఆయన డెమోక్రటిక్ పార్టీకి చెందినవాడు అనమాట. రాజీనామా చేస్తే ఆయన తరపున, ఆ పార్టీ తరపున డెమోక్రటిక్ పార్టీ తరపున డొనాల్డ్ ట్రంప్తో పోటీ చేసింది ఎవరంటే కనుక కమలా హారిసన్ అనమాట. అమెరికా వైస్ ప్రెసిడెంట్గా ఉన్న కమలా హారిసన్ డొనాల్డ్ ట్రంప్ పై పోటీ చేయడం జరిగింది అధ్యక్ష రేసులో. ఓటమి పాలు కావడం జరిగిందనమాట. కాబట్టి 47వ అధ్యక్షుడు ఇప్పుడు ఎవరయ్యారంటే కనుక డొనాల్డ్ ట్రంప్ కావడం జరిగింది. డొనాల్డ్ ట్రంప్ అనమాట. 45వ అధ్యక్షుడు కూడా ఆయనే. అమెరికాకు 45వ అధ్యక్షుడిగా, 47వ అధ్యక్షుడిగా ఓకేనా డొనాల్డ్ ట్రంప్ రెండవసారి నియమించబడ్డాడు. ఇప్పుడు పార్టీ వచ్చేసి మనకు రిపబ్లికన్ పార్టీ అనమాట. Donald Trump party Republican party. కాబట్టి ఇక్కడ అడిగింది 46వ అధ్యక్షుడు కాబట్టి 46వ అధ్యక్షుడు ఎవరంటే కనుక జై బైడెన్ అనమాట. క్లాస్ ఫాలో అవుతున్న వాళ్ళందరూ దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి ప్లీజ్, అందరూ లైక్ చేయాలి. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. అడిగిన క్వశ్చన్ ఏముందో, 76వ గణతంత్ర దినోత్సవ వేడుకలకు ముఖ్య అతిథిగా విచ్చేసిన వారు. 76వ గణతంత్ర దినోత్సవ వేడుకలకు ముఖ్య అతిథిగా విచ్చేసిన వారు ఎవరంటే కనుక ఇండోనేషియా అధ్యక్షుడు ప్రబోవో సుబియాంతో. ఇండోనేషియా ప్రెసిడెంట్ అనమాట ప్రబోవో సుబియాంతో ఈ 76వ గణతంత్ర దినోత్సవ వేడుకలకు చీఫ్ గెస్ట్గా రావడం జరిగింది. పోయిన ఏడాది 75వ గణతంత్ర దినోత్సవ వేడుకలకు చీఫ్ గెస్ట్ ఎవరు? కామెంట్ బాక్స్లో మీ సమాధానం తెలియజేయండి. 75వ గణతంత్ర దినోత్సవ వేడుకలు 2024లో జరిగాయి కదా, దానికి చీఫ్ గెస్ట్ ఎవరో మీరే ఆన్సర్ చేయండి చూద్దాం. Question number 5, Bhabha atomic research centre, దీన్ని బార్క్ అంటాం అనమాట. భాభా అటామిక్ రీసెర్చ్ సెంటర్ను ఇది ఎప్పుడు ఏర్పడిందని అడిగాడు. బార్క్ ప్రధాన కార్యాలయం ముంబైలో, అంటే ట్రాంబే అంటే ముంబై అనమాట, ముంబైలో ఉంటుంది బార్క్ ప్రధాన కార్యాలయం. 1954లో ఏర్పాటైంది బార్క్. 1954, 1954. మనకు భారతరత్న అవార్డులు కూడా ఎప్పుడు ప్రారంభించబడ్డాయంటే 1954లోనే. జవహర్లాల్ నెహ్రూ కాలంలో పంచశీల ఒప్పందం కూడా జరిగింది 1954లోనే. చైనా అధ్యక్షుడు చౌ ఎన్ఎల్ఐతో మన భారత మొదటి ప్రధానమంత్రి నెహ్రూ చేసుకున్న ఒప్పందం పంచశీల ఒప్పందం అనమాట, 1954. భారతరత్న అవార్డులు 1954లోనే ప్రారంభించబడతాయి. సి రాజగోపాలాచారి, సివి రామను, సర్వేపల్లి రాధాకృష్ణన్కు మొదటగా అందిస్తారనమాట. ఇప్పుడు బార్క్ ఎప్పుడు ఏర్పడిందంటే మాత్రం 1954. నెక్స్ట్ క్వశ్చన్, క్విట్ ఇండియా ఉద్యమం జరిగిన సంవత్సరం అడిగాడు. చూడండి, క్విట్ ఇండియా ఉద్యమం మన దేశ చరిత్రలో చాలా కీలకమైనటువంటి ఒక ఉద్యమం అన్నమాట. 1942 ఆగస్టు 8వ తారీఖున Mahatma Gandhi do or die అనే నినాదంతో, do or die, చేయండి లేదా చావండి అనే నినాదం ఇచ్చి ఆయన ఈ ఉద్యమాన్ని లేవనెత్తాడు అనమాట. క్విట్ ఇండియా అంటే ఇండియాను తక్షణమే వదిలిపెట్టి వెళ్ళిపోండి అని బ్రిటిష్ వారిపై మనం చేసినటువంటి ఉద్యమం. గాంధీ యొక్క చివరి ఉద్యమం ఇదే. మన దేశంలో గాంధీ చేపట్టిన చివరి ఉద్యమం ఏదంటే క్విట్ ఇండియా ఉద్యమమే. ఈ ఉద్యమంలో భాగంగా గాంధీ అరెస్ట్ అయిపోతాడు. ఆయన ముంబైలో గోవాలియా ట్యాంక్ అని ఒకటి ఉంటుందన్నమాట, అక్కడ ఉద్యమాన్ని లేవనెత్తాడనమాట. తర్వాత ఇతను అరెస్ట్ అయిపోతాడు. మహిళల కీలక పాత్ర పోషిస్తారనమాట.
అరుణ అసఫ్ అలీ అనేటువంటి మహిళ కీలక పాత్ర పోషిస్తుంది అనమాట. అందుకే ఈమెను heroine of the Quit India movement అని పిలుస్తారు. Heroine of the Quit India movement అని ఎవరిని పిలుస్తారంటే అరుణ అసఫ్ అలీని పిలుస్తారనమాట. కాబట్టి 1942 ఆగస్టు 8 మర్చిపోవద్దండి. నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ 7, భారతదేశంలో పొడవైన నది ఏదని అడిగాడు. భారతదేశంలో పొడవైన నది గంగా నది. కానీ భారతదేశంలో అతి పొడవైనది ఏది? గంగా నది అనమాట. గంగా నది పొడవైనది కాబట్టి పెద్దవి, ఎత్తైనవి, పొడవైనవి అనే టాపిక్ ఒకటి ఉంటుంది జీకేలో. చాలా ఇంపార్టెంట్ టాపిక్ అనమాట అది. కాబట్టి అవన్నీ బాగా చూసుకొని వెళ్ళిపోవాలి. అతి పొడవైనది గంగా నది. అతి పొడవైన ఉపనది అయితే కనుక యమునా నది. అతి పెద్ద మంచినీటి సరస్సు అయితే కనుక ఊలార్, జమ్మూ కాశ్మీర్. ఊలార్, జమ్మూ కాశ్మీర్. అతి పెద్ద మంచినీటి సరస్సు ఏది? మంచినీటి సరస్సు కూడా ఊలారే, జమ్మూ కాశ్మీర్. అతిపెద్ద ఉప్పునీటి సరస్సు సాంబార్, రాజస్థాన్. అతిపెద్ద ఉప్పునీటి సరస్సు ఏదైనా అడుగుతాడో సాంబార్, రాజస్థాన్ అనమాట. ఓకేనా? అతి ఎక్కువ వర్షపాతం కురిసే ప్రాంతం మాసిన్రామ్, మేఘాలయ. ఇండియాలో అతి ఎక్కువ వర్షపాతం కురిసే ప్రాంతం మాసిన్రామ్, మేఘాలయ. రెండు చిరపుంజి, మేఘాలయ. చిరపుంజి, మేఘాలయ అనమాట. భారతదేశంలో అతి పొడవైన beach Marina beach, Chennai. Marina beach అనమాట, చెన్నై. భారతదేశంలో పొడవైన తీరరేఖ కలిగిన రాష్ట్రం గుజరాత్. తీరరేఖ కోస్టల్ లైన్ అత్యధికంగా గల రాష్ట్రం ఏది అంటాడు, గుజరాత్ అనమాట. ఓకేనా? భారతదేశంలో అతి ఎక్కువ వర్షపాతం అయితే మాసిన్రామ్. అతి ఎక్కువ ఉష్ణోగ్రత నమోదయ్యే ప్రాంతం, భారతదేశంలో అతి ఎక్కువ ఉష్ణోగ్రత నమోదయ్యే ప్రాంతం అయితే కనుక రాజస్థాన్లోని బర్మార్ అనమాట. రాజస్థాన్లోని బర్మార్. క్వశ్చన్ నెంబర్ 8, ఆస్కార్ అవార్డు 2025 ఉత్తమ చిత్రం ఏదని అడిగాడంట. ఆస్కార్ అవార్డు 2025కు సంబంధించి ఉత్తమ చిత్రం అనోరా. ఈ అనోరా చిత్ర దర్శకుడు వచ్చేసి సీన్ బేకర్ అనమాట. సీన్ బేకర్. ఇదే ఆస్కార్ అవార్డు 2025 ఉత్తమ దర్శకుడిగా కూడా సీన్ బేకర్గా వచ్చింది. సీన్ బేకర్ ఉత్తమ దర్శకుడు అనమాట, బెస్ట్ డైరెక్టర్. ఉత్తమ నటుడు వచ్చేసి ఆండ్రీ బాడీ అనమాట. ఆండ్రీ బ్రాడీ బ్రూటలిస్ట్ అనే సినిమాలో నటించాడు ఆండ్రీ బ్రాడీ. అదేవిధంగా ఉత్తమ నటి మైకీ మ్యాడిసన్. మైకీ మ్యాడిసన్ అనమాట, అనోరా చిత్రంలో నటించింది మైకీ మ్యాడిసన్. అదేవిధంగా ఇంటర్నేషనల్ ఫ్యూచర్ ఫిల్మ్ అనే ఒకటి ఉంటుంది, విదేశీ భాషా చిత్రం ఒకటి ఉంటుందన్నమాట. చాలా వెరీ ఇంపార్టెంట్ అది కూడా. I am still here విదేశీ భాషా చిత్రం అంటే ఇంటర్నేషనల్ ఫ్యూచర్ ఫిల్మ్ అంటారనమాట. అది I am still here అనమాట. ఉత్తమ చిత్రం అడిగితే అనోరా. దర్శకుడు ఎవరు? ఓకేనా, సీన్ బేకర్ అనోరా చిత్ర దర్శకుడు అనమాట. ఉత్తమ నటుడు ఆండ్రీ బ్రాడీ, సినిమా బ్రుటలిస్ట్. ఉత్తమ నటి వచ్చేసి మైకీ మ్యాడిసన్, చిత్రం వచ్చేసి అనోరా. ఫీచర్ ఫిల్మ్ వచ్చేసి, ఇంటర్నేషనల్ ఫీచర్ ఫిల్మ్ వచ్చేసి, ఓకేనా, I am still here అనమాట. ఇది కరెంట్ అఫైర్ బిట్ అనమాట, చాలా ఇంపార్టెంట్ బిట్ అనమాట. కాబట్టి అవార్డులు అన్నీ మీరు చూసుకొని వెళ్ళాలి, ఇంపార్టెంట్ అవార్డ్స్ అన్నీ కూడా, ఓకేనా. మీకు కరెంట్ అఫైర్స్ సంబంధించి పీడిఎఫ్ కావాలనుకుంటే మాత్రం నాకు 8186006848, 8186006848 అనే నెంబర్కి 50 రూపీస్ ఫోన్పే చేసినట్లయితే కనుక నేను మీకు పీడిఎఫ్ పంపిస్తా. చాలా చాలా ఇంపార్టెంట్ బిట్స్ అన్నీ కూడా ఉంటాయన్నమాట అందులో. ఈ సంవత్సరము, పోయిన సంవత్సరం ఒక 2 నెలలు అన్నీ కలిపి ఒక 6-7 నెలలు సంబంధించినటువంటి కరెంట్ అఫైర్స్ ఇంపార్టెంట్ బిట్స్ ఉంటాయి. వాటిని నేను మీకు పంపించడం జరుగుతుందన్నమాట. అదేవిధంగా అవార్డులకు సంబంధించి మరొక అంశం ఏంటంటే పద్మభూషణ్ అవార్డు అందుకొనని వారు ఎవరని అడిగారంట. పద్మభూషణ్ అవార్డు అందుకొనని వారు ఏకంగా 19 మందికి వచ్చింది పద్మభూషణ్ అవార్డు అనమాట. పద్మవిభూషణ్ 7 మందికి వచ్చింది. ఓకేనా, పద్మ విభూషణ్ అయితే 7 మందికి వచ్చింది. పద్మభూషణ్ అయితే కనుక 19 మందికి వచ్చింది అనమాట, 19 మందికి. పద్మశ్రీ అయితే 113 మందికి వచ్చింది, 113 మంది. మొత్తం ఈసారి 139 మందికి ఇచ్చారు పద్మశ్రీ, పద్మ అవార్డులు, సారీ పద్మ అవార్డులు మొత్తం ఎంతమందికి ఇచ్చారంటే కనుక 139 మందికి ఇచ్చారు. అందులో పద్మవిభూషణ్ 7, పద్మభూషణ్ 19, పద్మశ్రీ 113, మొత్తం 139 అనమాట. కాబట్టి ఇక్కడ అడిగింది ఏంది, పద్మభూషణ్ కాని వారు ఎవరని అడిగాడు. 19 మందిని చూసుకుంటే కానీ ఆ బిట్టు చేయలేరు మీరు. మనమేం గుర్తుపెట్టుకొని గుర్తుపెట్టుకుంటే చాలు, ఒక 6-7 సార్లు రిపీటెడ్గా చదివినాం అనుకో గుర్తుండిపోతాయి. మనమేం చెప్పాల్సిన అవసరం ఉండదు అనమాట. చాలా ఇంపార్టెంట్ అవార్డులు కాబట్టి అడిగాడు కాబట్టి వాటిని చూసుకొని వెళ్ళాలన్నమాట. ఇక్కడ నేను ఇచ్చా చూడండి 19 మంది పేర్లు, చాలా ఇంపార్టెంట్ వ్యక్తులు ఉన్నారన్నమాట. తెలుగు రాష్ట్రాలకు సంబంధించి బాలకృష్ణ ఉన్నాడు, నటుడు బాలకృష్ణ. అదే తమిళంకు సంబంధించి అజిత్ ఉన్నాడు, హీరో అజిత్. శోభన ఉంది, ఓకేనా. మనకు గొప్ప హాకీ ప్లేయర్ శ్రీజేష్ ఉన్నాడు, శ్రీజేష్, ఓకేనా. పంకజ్ ఉన్నాడు, పంకజ్ పటేల్ ఉన్నాడు అనమాట. పంకజ్ పటేల్ ఇంపార్టెంట్ వ్యక్తి ఆయన కూడా. జతిన్ దాస్ ఉన్నాడు, జతిన్ దాస్. ఇట్లా 19 మంది ఉన్నారు, వాళ్ళని ఒకసారి చూసుకోండి బాగా. ఇక్కడ నెక్స్ట్ క్వశ్చన్ చూస్తే కనుక చిప్కో ఉద్యమ సంవత్సరం కూడా అడిగాడు. చిప్కో మూమెంట్ చూడండి, చాలా చాలా ఇంపార్టెంట్ ఉద్యమం అనమాట ఇది కూడా. అడవులకు సంబంధించి అడవులను నరకకూడదని చేసినటువంటి గొప్ప ఉద్యమం చిప్కో ఉద్యమం. ఉత్తరాఖండ్లోని చమేలీ జిల్లాలో 1973లో చేయబడిన ఉద్యమం అనమాట. ఉత్తరప్రదేశ్ అటవీ శాఖ వాళ్ళు 300 వృక్షాలను నరకడానికి సైమన్ కంపెనీకి అనుమతిస్తుందన్నమాట. దానికి వ్యతిరేకంగా ఉత్తరాఖండ్లో చమేలీలో గొప్ప తిరుగుబాట్లు లేవనెత్తారనమాట. ముఖ్యంగా మహిళలు ఆ 300 వృక్షాలను అలింగనం చేసుకొని మమ్మల్ని నరకండి, చెట్లను నరికే ముందు మమ్మల్ని నరకండి అని చెప్పేసి అలింగనం చేసుకుని ఉద్యమం చేస్తారు. సుందర్లాల్ బహుగుణ, చాందీ ప్రసాద్ భట్ అనేటువంటి వ్యక్తులు ఈ ఉద్యమాన్ని ఊతం ఇవ్వడం చేత ఇది మరింత ఊపందుకుందనమాట. సుందర్లాల్ బహుగుణ, చాందీ ప్రసాద్ భట్ గుర్తుపెట్టుకోవాలి. 1973లో ఈ ఉద్యమం చాలా గొప్ప ఉద్యమంగా నడపబడుతుందన్నమాట. అటవీ ఉద్యమంగా దీనికి పేరు అనమాట. 1973 అనమాట. ఉత్తరాఖండ్లోని చమేలి జిల్లా గుర్తుంచుకోవాలి. ముఖ్యంగా బిష్నోయ్ తెగ మహిళలు బాగా ఈ ఉద్యమాన్ని చేస్తారనమాట. ఏ తెగ మహిళలు? బిష్నోయ్ అనే తెగ ఉంటుందన్నమాట. ఆ బిష్నోయ్ తెగ మహిళలు ఈ ఉద్యమాన్ని చేయడం జరుగుతుందన్నమాట. ఇక్కడ నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ యొక్క మనమిత్ర దేనికి సంబంధించినది? ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ మనమిత్ర అనేటువంటి ఒక కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగిందనమాట. వాట్సాప్ పౌరుల సేవల కార్యక్రమం, వాట్సాప్ పౌర సేవల కార్యక్రమం, దాని పేరే మనమిత్ర. ప్రపంచంలోనే మొట్టమొదటిసారిగా ఆంధ్రప్రదేశ్లో దీనిని ప్రారంభించారనమాట. వాట్సాప్ ద్వారా పౌర సేవలు అందించడం దీని యొక్క ఉద్దేశం అనమాట. మొట్టమొదటిసారిగా 161 సేవలను తీసుకుని వచ్చారు ఈ కార్యక్రమం కింద. 161. అమరావతిలోని ఉండవల్లి వద్ద 2025 జనవరి 30వ తారీఖున ప్రారంభించారు IT మంత్రి నారా లోకేష్. 2025 జనవరి 30 డేట్ గుర్తుపెట్టుకోవాలి. కానీ ఉండవల్లిలో తన నివాసంలో ప్రారంభించడం జరిగిందనమాట. వాట్సాప్ నెంబర్ గుర్తుపెట్టుకోవాలి, 9552200001, 95523 0009 అనమాట. చాలా ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోవాలి. 9552300009, 4 జీరోలు అనమాట. నెక్స్ట్ క్వశ్చన్, ఆపరేషన్ బందర్ అనేది దేనికి సంబంధించినది? చూడండి, ఆపరేషన్ బందర్ 2019లో పుల్వామా దాడికి ప్రతీకారంగా, పాకిస్తాన్ వారి పుల్వామా దాడికి ప్రతీకారంగానే మన భారతదేశ ఎయిర్ ఫోర్స్ వాళ్ళు, ఎయిర్ ఫోర్స్ ఉంటుంది కదా మన ఇండియన్ ఎయిర్ ఫోర్స్ వాళ్ళు పాకిస్తాన్లోని బాలాకోట్ అనే ప్రాంతంలో ఉన్నటువంటి ఒక ట్రైనింగ్ సెంటర్, ఈ టెర్రరిస్ట్ ట్రైనింగ్ సెంటర్ ఉంటుంది కదా, ట్రైనింగ్ క్యాంపెయిన్, దానిపైన చేసినటువంటి పోరాటం అన్నమాట. ఇదే ఆపరేషన్ బందర్ గుర్తుపెట్టుకోవాలి. అక్కడ పాకిస్తాన్లో బాలాకోట్ అనే ప్రాంతంలో జరిగినటువంటి ఆపరేషన్ అనమాట. దానిపై జరిగిన ఆపరేషన్ ఇది. 2019లో జరుగుతుంది, ఫిబ్రవరి 26వ తారీఖున. 2019లో ఫిబ్రవరి 26వ తారీఖున జరుగుతుంది అనమాట ఈ ఆపరేషన్, ఆపరేషన్ బందర్. ఇటీవలనే మనం పహల్గామ్ దాడికి వ్యతిరేకంగా ఇంకా భారత వాయు సైన్యం ప్రధానంగా ఒక ఆపరేషన్ చేపట్టిందనమాట. ఆపరేషన్ పేరేంటి? 2025 మే 7వ తారీఖున ఆపరేషన్ జరిగిందనమాట. ఆపరేషన్ పేరు ఏంటి? కామెంట్ బాక్స్లో మీ సమాధానం తెలియజేయండి, చూద్దాం. ఓకేనా, ఇంపార్టెంట్ అనమాట ఆపరేషన్స్. మన ఇండియా వాళ్ళు ఓకేనా పాకిస్తాన్ వారి దాడులకు వ్యతిరేకంగా కొన్ని ఆపరేషన్స్ ఉంటాయి ఇండియాలో. ఆపరేషన్ బందర్ ఒకటి, ఇప్పుడు నేను అడిగిన అది కూడా ఒక ఆపరేషన్. అది ఏ ఆపరేషన్ కామెంట్ బాక్స్లో మీ సమాధానం తెలియజేయండి, చూద్దాం.
నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. విద్యాంజలి పథకం గురించి అడిగాడంట. చూడండి, విద్యాంజలి పథకం అనేది 2021లో సెప్టెంబర్ నెలలో ప్రారంభించబడింది అనమాట. విద్యాంజలి పథకం ఇది ఏం లేదు, భారతదేశంలో ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాల బలోపేతం చేయడం కోసం చేపట్టినటువంటి గొప్ప పథకం అనమాట. భారతదేశ ప్రభుత్వ పాఠశాలలు ఉంటాయి కదా, గవర్నమెంట్ స్కూల్స్, వాటిని మరింత బలోపేతం చేయాలనే ఉద్దేశం మీదనే ఈ విద్యాంజలి అనేటువంటి పథకం ఒకటి ప్రారంభించబడింది. దీనిలో భాగంగా ప్రైవేట్ వారి సహకారం కూడా తీసుకొని ప్రభుత్వ పాఠశాలను మరింత బలోపేతం చేస్తారనమాట. ఎప్పుడు ప్రారంభించబడింది అనేది చూసుకోవాలి, 2021 సెప్టెంబర్. నెక్స్ట్ క్వశ్చన్ చూస్తాం. భారత్తో భూ సరిహద్దు పంచుకోని దేశం ఏదైనా అడిగాడు. భూ సరిహద్దు మనకు 7 దేశాలతో సరిహద్దు ఉంటుందన్నమాట. పాకిస్తాను, ఆఫ్ఘనిస్తాను, చైనా, నేపాల్, భూటాన్, బంగ్లాదేశ్, మయన్మార్. ఒకటి నేను ఎగ్జాంపుల్ ఇక్కడ ఇచ్చా, ఏ దేశం పంచుకోదు భూ సరిహద్దు అంటే శ్రీలంక. దీనికి జల సరిహద్దు ఉంటుంది కానీ శ్రీలంకతో మనకు భూ సరిహద్దు ఉండదు. చూడండి, పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్, చైనా, నేపాల్, భూటాన్, బంగ్లాదేశ్, మయన్మార్ 7 దేశాలతో సరిహద్దు ఉంటుంది. అత్యధికంగా బంగ్లాదేశ్తో 4096 కిలోమీటర్ల సరిహద్దు ఉంటుంది. తక్కువగా ఆఫ్ఘనిస్తాన్తో మనకు సరిహద్దు ఉంటుంది అనమాట, 180 కిలోమీటర్ల సరిహద్దు ఉంటుంది. ఓకేనా?